మేమైతే ఇప్పుడు స్టార్ట్ అయిపోయాం. సో ఇక్కడ నుంచి ఎల్లోరా కేవ్స్, శని సింగ్నాథ్పూర్ అలాగే గృహేశ్వర్ టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాం. సో ఇది మాకు స్విఫ్ట్ కార్ అయితే వాడు ఇవ్వడం జరిగింది. సో ఈ కార్ పర్ డేకి వచ్చి అంటే ట్రిప్కి వచ్చి 3800 అయితే ఛార్జ్ చేశాడు ఈరోజు మాకు. సో ఫస్ట్ 800 అడ్వాన్స్ కట్టించుకున్నాడు. సో తర్వాత వచ్చి 3000 ఇప్పుడు ఇదిగోండి డీజిల్ అయితే కొట్టించేస్తున్నాడు 3000 కూడా మొత్తం. సో పర్ డేకి వచ్చి ఇది ఎక్కడ కాదు, జస్ట్ మేము టిఫిన్ హోటల్ ఏదైతే టిఫిన్ తిన్నామో ఆ హోటల్ పక్కనే మనకి ఒక షెల్టర్లా ఉంటుందన్నమాట. సో అక్కడికి వెళ్ళి మీరు బుక్ చేసుకోవచ్చు. సో మనకి ఏ ట్రిప్ కావాలో ఆ ట్రిప్ చెప్తే కనుక వాళ్ళు ఆ ట్రిప్ ప్యాకేజ్ ఎంతమంది ఉన్నారో దానికి తగ్గట్టు వాళ్ళు అయితే ఇస్తారనమాట. సో మీకు అక్కడ ప్రాబ్లం ఏమి ఉండదు. సో అక్కడ మీకు కార్డు కూడా ఇస్తారు, ఏమేమి తిరగాలి, సో ఇక్కడ ఉన్న దగ్గర ప్లేసెస్కి ఎంత ఖర్చు అవుతుంది ఏంటి ప్రైస్ కూడా వాళ్ళు చెప్తారు. సో మాకైతే 3 పీపుల్ మేము వచ్చాము. సో మాకు ఇది షిఫ్ట్ వచ్చేసి ఈరోజు 3800 అయితే తీసుకున్నాడు ఇక్కడ నుంచి. సో నెక్స్ట్ వచ్చి మాకు రేపటికి 3000 అయితే ఛార్జ్ చేశాడు త్రయంబకేశ్వరం అవి నాసిక్ అవి వెళ్ళడానికి. సో టోటల్ త్రయంబకేశ్వరం వెళ్ళినప్పుడు 500 అడ్వాన్స్ పే చేయించుకున్నాడు. సో శని సింగ్నాథ్పూర్ అవి వచ్చి మాకు 800 అయితే అడ్వాన్స్ పే చేయించుకున్నాడు. తర్వాత రిమైనింగ్ అమౌంట్ మనం డ్రైవర్కి కొట్టేయచ్చు అనమాట.